డిసెంబర్ 16న ప్రధాని మోదీ ఇథియోపియాలో పర్యటించారు. ఆ దేశ ప్రధానమంత్రి డాక్టర్ అబీ అహ్మద్ అలీతో సమావేశమయ్యారు. ఇథియోపియా అత్యున్నత పురస్కారం గ్రేట్ హానర్ నిషాన్ ఆఫ్ ఇథియోపియాతో మోదీ సత్కరించారు. ఇక 2025 ఫార్ములా వన్ డ్రైవర్ ఛాంపియన్షిప్ను మేకల డ్రైవర్ ల్యాండో నోరిస్ కైవసం చేసుకున్నారు. నోరిస్కు కెరీర్లో ఇది తొలి ఫార్ములా వన్ డ్రైవర్ టైటిల్. గత 4 ఏళ్ల వెర్స్టాపెన్ విజేతగా నిలిచాడు. ఇక డిసెంబర్ 17, 18 తేదీలలో మోదీ ఒమన్లో పర్యటించారు. చారిత్రాత్మక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై ఇరు దేశాలు డిసెంబర్ 18న సంతకాలు చేశాయి. ఒమన్ అత్యున్నత పౌర పురస్కారమైన ఆర్డర్ ఆఫ్ ఒమన్ను ఆ దేశ సుల్తాన్ హైతం బిన్ తారిక్ మోదీకి అందజేశారు. ఇక ప్రముఖ భారత శిల్పి, ప్రధాన పద్మభూషణ్ అవార్డు గ్రహీత జి సుతార్ డిసెంబర్ 18లో మరణించారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్ 26వ జాతీయ సదస్సు డిసెంబర్ 19, 27 తేదీలో హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించారు. ప్రపంచంలోకెల్లా అత్యంత పొడవైన ఎక్స్ప్రెస్ వే సొరంగాన్ని థియాన్షన్ షెంగ్లీ పేరుతో చైనా ప్రారంభించింది. ఈ సొరంగం పొడవు 22.13 కిలోమీటర్. ఇక ట్రాన్స్జెండర్స్ జాతీయ క్రీడలను ఛత్తీస్గఢ్ రాజధాని రాయపూర్లో నిర్వహించారు. ఇక భారత మాజీ క్రికెటర్ శిఖర్ ధావన్ తన ఆత్మకథను The One Cricket My Life and మోర్ను న్యూఢిల్లీలో ఆవిష్కరించారు. హార్పర్ కాలిన్స్ ఇండియా సంస్థ ఈ పుస్తకాన్ని ప్రచురించింది. ఆంధ్రప్రదేశ్కు చెందిన సంప్రదాయ పొందూరు ఖాదీ భారత ప్రభుత్వం నుంచి భౌగోళిక సూచిక GI ట్యాగ్ను పొందింది. స్వాతంత్ర పోరాట సమయంలో మహాత్మా గాంధీ స్వావలంబన స్వదేశీ చిహ్నంగా పొందూరు ఖాదీ ఉత్పత్తి వాడకాన్ని ప్రోత్సహించడం ద్వారా ఇది ప్రాముఖ్యతను సంతరించుకుంది. SBI managing director Ashwin Kumar Tiwari పదవీ కాలాన్ని భారత ప్రభుత్వం 2020 డిసెంబర్ 31 వరకు 2 నెలల పాటు పొడిగించింది. ఇక మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం స్థానంలో కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Gramin VBG Ramji bill చట్టంగా మారింది. పార్లమెంటు ఉభయ సభల ఆమోదం పొందిన ఈ బిల్లుకు డిసెంబర్ 21న రాష్ట్రపతి ఆమోదం ముద్ర వేశారు. ఇక భారత్ తన మొదటి అటవీ విశ్వవిద్యాలయాన్ని గోరఖ్పూర్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. భారత నౌకాదళానికి 40 ఏళ్ల పాటు సేవలందించిన జలాంతర్గామి ఐఎన్ఎస్ సింధు ఘోష్ను నేవీ నుంచి లాంఛనంగా ఉపసంహరించారు. ముంబైలో ఈ కార్యక్రమం జరిగింది. దేశ చరిత్రలో తొలిసారి 6100 కిలోల బరువైన బ్లూబర్డ్ బ్లాక్ 2 ఉపగ్రహాన్ని శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి డిసెంబర్ 24 అత్యంత శక్తివంతమైన బాహుబలి రాకెట్ LVM3 M6 ద్వారా ఇస్రో నిర్దేశిత కక్షలో ప్రవేశపెట్టింది. ఇక విలీనం, బదిలీ ఏదైనా అంతిమ నిర్ణయం పార్లమెంటుదే. భారత భూభాగం రాష్ట్రాల్లో మొదటి భాగం 1 నుంచి 4 నిబంధనలు. రాజ్యాంగ నిర్మాణంలో దేశం పేరును నిర్ణయించే విషయంలో ఏకాభిప్రాయం కుదరలేదు. కొంతమంది సభ్యులు సంప్రదాయ నామం భారత్ని సూచించగా మరికొందరు ఇండియాను సమర్థించారు. దీంతో రాజ్యాంగ నిర్మాణం సభ రెండు పేర్లను కలిపి ఇండియా అంటే భారత్ అని పేర్కొంది. రెండవ నిబంధన దేశంలో.